కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో మన రాష్ట్రంలో సుమారు వంద మంది రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీనికి కారణం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆత్మహత్యల నివారణ కోసం అప్పుల్లో కూరుకుపోయి బలవన్మరణాలకి పాల్పడుతున్నటువంటి రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకోవటం కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందువల్ల ఈ ప్రభుత్వం వల్ల రైతులు తమకు న్యాయం జరిగింది, తాము పండించిన పంటలకి గిట్టుబాటు ధర దొరుకుతుంది, వా ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవి నెరవేరుతాయి అని చెప్పి గ్యారంటీ కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో చేసిన అప్పులు తీర్చలేక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి రైతాంగం నెట్టవేయబడ్డారు. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు చేసింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయల సాగు సాయం అందజేస్తామని చెప్పారు. ఖరీఫ్ అయిపోయింది, రబీ ప్రారంభమై మూడు నెలలు అయింది. ఇంతవరకు ఏ కౌలు రైతుకు కూడా రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ పథకం కింద కానీ డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రెండో అంశం ఏంటంటే ఖరీఫ్లో పంటల బీమా పరిహారం సంబంధించి చాలా తక్కువగా అందింది. ఒకవైపు అతివృష్టి, మరోవైపు అనావృష్టి వల్ల ఈ రాష్ట్రంలో రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్లో బీమా ప్రీమియంని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రబీ పంటలకైతే రైతులే చెల్లించాలని చెప్పేసి నిర్ణయం చేయటం వల్ల రబీలో సాగైన పంటలు బీమా పథకం కింద చాలా తక్కువగా నమోదయ్యాయి. దీనికి రైతుల మీద భారం పడటమే కారణం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని రబీలో కూడా రైతులు చెల్లించాల్సిన బీమా ప్రీమియంని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. మూడో అంశం ఏంటంటే ఇటీవల కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తనఖా రహిత రుణాలు లక్ష అరవై వేల నుండి రెండు లక్షల రూపాయలకు పెంచుతున్నాం, కౌలు రైతులందరికీ ఇది శుభపరిణామం అని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్క కౌలు రైతుకు కూడా తనఖా రహితమైనటువంటి అంటే హామీ లేని పంట రుణాలు ఇవ్వటంలో తీవ్రమైనటువంటి జాప్యము, నిర్లక్ష్యం కనపడుతూ ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ గైడ్లైన్స్ దృష్టిలో పెట్టుకొని రబీలోనైనా కౌలు రైతులందరికీ తనఖా రహిత పంట రుణాలు ఇచ్చి ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు మన గుంటూరులో ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించాం. నాతో పాటు మన గుంటూరు జిల్లా కౌలు రైతు సంఘం అధ్యక్షులు విఠలరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి మన కె జగన్నాథం గారు కూడా పాల్గొనడం జరిగింది.